Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ఏపీ హైకోర్టు రాష్ట్రంలో నిర్వహించే కోడి పందాలపై కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. జూదం, జంతు హింస వంటి నిరోధక చట్టాలను రాష్ట్రంలో కఠినంగా అమలు చేయాలని తన ఆదేశాల్లో పేర్కొనడం జరిగింది. కోడి పందాల బరులపై సమాచారం అందిన వెంటనే పోలీసులు చర్యలు తీసుకునేలా కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు ఆదేశాలు జారీ చేసింది. ఆయా ప్రాంతాల్లో అవసరమైతే వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాలని తెలపడం జరిగింది. కోడి పందాల బరులపై వచ్చిన సొమ్మును సీజ్ చేయాలని చెప్పడం జరిగింది. దీనిపై పోలీసులు కోడి పందాల బరులపై దృష్టి సారించారు. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మన ఏపీ హైకోర్టు కోడి పందాలపై కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ తుంగుతనమాట. బాతిత్కు జంతు హింస, జూదం వంటి చట్టాలను కఠినంగా అమలు తుంగవారిందరికిచ్చి తన ఆదేశాల్లో పేర్కొనడం తుంగుతనమాట. ఇదికు కోడిపంద జ సమాచారం అందిన వెంటనే కోడిపందాల పోలీసులు అంజి మళ్ళా చర్యలు తీసుకునేలాగా కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు ఆదేశాలు జారీ తుంగుతనమాట. ఒకవేళ అవసరమతుకు వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు తుంగలందరికి ఇచ్చి కెత్తడం జరుగుతుందన్నమాట. ఈ కోడి పందెంకి వత్తే డౌక్కు సీజ్ తుంగాలందరికి ఇచ్చి కెత్తనమాట. దీనిపై పోలీసులు కోడి పందెం బేగ జరగడానికి అగ్గు దృష్టి వాటి ఇంకా పోయిదానికి ఊడుందరు అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్, ఈరోజు బాతిత్కు.